Ongole మండలంలోని చేజర్ల నందు శ్రీ చేజర్లమ్మ తల్లి తిరునాళ్ల సందర్భంగా కొత్తపట్నం మండలం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరెంటు ప్రభును విద్యుత్ కాంతి దీపాలతో అంగరంగ వైభవంగా ఏర్పాటు చేశారు. ఈ తిరునాళ్లలో ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, ప్రకాశం జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు, ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు ముఖ్య అతిథులుగా విచ్చేసి చేజర్లమ్మ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరునాళ్ల సందర్భంగా ఏర్పాటు చేసిన డాన్స్ బేబీ డాన్స్ కార్యక్రమాన్ని వీక్షించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర అధ్యక్షులు కటారి శంకర్, బీసీ సెల్ నాయకులు బొట్ల సుబ్బారావు, లీగల్ సెల్ నాయకులు నగరకంటి శ్రీనివాసరావు, రాయపాటి అంకయ్య, సుధాకర్, కుప్పం ప్రసాద్ మరియు తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నిజంగా చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటిసారి చేజర్లమ్మ తిరునాళ్ళ సందర్భంగా చేజర్ల గ్రామస్తులు, పక్కన ఆలూరు గ్రామస్తులు, మిగిలిన గ్రామస్తులందరూ ఇంత చక్కగా ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్య అతిథులుగా చేసిన పెద్దలు రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వర గారికి, అమ్మ ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్య గారికి, మీ అభిమాన నాయకుడైన చుండూరావు గారికి, అంజిరెడ్డి గారికి, మిగిలిన సర్పంచులందరికీ, వేదిక మీద నిర్వహించిన పెద్దలందరికీ మరియు నమస్కారాలు. ఈరోజు ఇక్కడ ప్రభ ముందు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ మరియు నమస్కారాలు. ఈ రాష్ట్రంలో మీరందరూ దేవుడిగా పిలుచుకునే జగన్మోహన్ గారు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు కానీ ఒక్కసారి హామీ ఇచ్చి హామీని నెరవేర్చిన ఏకైక దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభామందరం చేస్తున్నా. ఇచ్చిన హామీలన్నీ కరోనా లాంటి ఎన్ని విపత్తులు వచ్చినా కూడా నా పేద ప్రజలందరికీ హామీలు ఇచ్చాను, హామీలు నెరవేర్చాలని చెప్పేసి ఎన్ని కరోనాలు వచ్చినా కూడా పేదవాళ్ళందరికీ హామీలు నెరవేర్చిన నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభామందరం చేస్తున్నాం. ఇంకో పక్క చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు వచ్చారు, అందరికీ సూపర్ సిక్స్ ఇస్తా అన్నారు. ఎలక్షన్ అయిపోయినాయి. సూపర్ సిక్స్ అయితే నా దగ్గర డబ్బులు లేవు, సంపద సృష్టించాలి, తమ్ముళ్ళు సలహా చెప్పాలని పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి. ఒక పక్క జగన్మోహన్ గారు మాట ఇస్తే మాట ప్రకారం కట్టుబడే నాయకుడు మన నాయకుడు, నికాసు రాజకీయం చేసే నాయకుడు, దమ్మున్న ధైర్యం ఉన్న నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి అటువంటి నాయకుడి కింద నేను జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గా నిలుచుకుంటూ నిజంగా సంతోషంగా ఉంది. మన కార్యకర్తలు ఎక్కడ పోయినా కూడా తలెత్తుకుని సగర్వంగా మా నాయకుడు జగన్మోహన్ గారు చెప్పుకునే పరిస్థితి ఉంది. కానీ టీడీపీ కార్యకర్తలు ఏ గ్రామానికి పోయినా ఏమంటారు, సూపర్ సిక్స్ అంటే సూపర్ సిక్స్ చేయట్లేదు మా నాయకుడు, రైతులకి ఇరవై వేల రూపాయలు ఇవ్వని చెప్తున్నారు. ఎలక్షన్ ముందు బీసీలందరికీ యాభై యాభై సంవత్సరాలు దాటిన అందరికీ బీసీలందరికీ మీ అందరికి పెన్షన్ ఇస్తా అన్నారు. ఈ పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రం నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి మళ్ళా ప్రతి ఒక్క కార్యకర్తలు, ప్రతి ఒక్కరు జగన్మోహన్ గారిని ప్రేమించే వాళ్ళందరూ, జగన్మోహన్ గారు బెనిఫిట్ పొందిన ప్రతి ఒక్కరు కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ లో ప్రతి ఒక్కరు కలిసిమెలిసి మీ అందరూ మీకు అభిమాన నాయకుడు జగన్మోహన్ గారు చుండూరు రవి గారిని మీకు దగ్గర ఉంటాడు, అందుబాటులో ఉంటాడని చెప్పేసి నాకు సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి నాతో పరిచయం, మా కుటుంబంతో పరిచయం కాబట్టి ఇటువంటి మంచి వ్యక్తి మీకు అందించారు. కాబట్టి ప్రతి ఒక్కరు కలిసిమెలిసి మళ్ళా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం మనకి చుండూరు రావన్న మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యే అయితే తప్ప మనం జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోగలేం. కాబట్టి ప్రతి ఒక్కరు, ప్రతి కార్యకర్త జగన్మోహన్ గారిని ఉద్దేశించుకొని జగన్మోహన్ మనసులో పెట్టుకొని చుండూరు నాయక రవి గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
చెప్పారో జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనిషి, మనసున్న మనిషి. జగన్ చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు చెప్పే మనిషి కాదు. ఎలక్షన్కు ముందు రెండు మూడు చెప్పమంటే నేను అబద్ధాలు చెప్పను, నేను ఓడిపోయినా పర్లేదు కానీ అబద్ధాలు చెప్పి జీవితాంతం అబద్ధాల మనిషిగా ఉండను. నేను నేను ఏదైతే చెప్పానో అది ప్రజలకు చేసి తీరుతాను, నేను ఏదైతే చేశానో అదే నేను చేస్తాను. అంతేకాని ఒకటి చెప్పి ఒకటి చేయననే మనిషి మనసున్న మనిషి, మనం తిప్పని మనిషి జై జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే వీరు అడిగారు, వీరు అడిగిన దానికి కూడా ఆయన మాటిచ్చారు. నా కార్యకర్తలకు మాటిస్తున్నాను, టూ ఓలో ఎంత బాగా నేను కార్యకర్తలు చూసుకుంటానో చూడండి అని చెప్పడం జరిగింది. మొన్న నా నియోజకవర్గం నుంచి కొంతమంది వచ్చారు, ఏమంటే కొంచెం మీరు మారాలండి అన్నారు ఆయన. మారాపోతే నన్ను చూపించి వీళ్ళందరూ ఊరుకునేటట్టు లేరు అంటున్నారు. అంచేత ఖచ్చితంగా రాజకీయం, అభివృద్ధి, సంక్షేమం, కార్యకర్తలను గుండెల్లో పెట్టుకుంటారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తాను. రాబోయే రోజుల్లో పరిపాలన two point O two point O ఇప్పటికే వాళ్ళు మూడు సంవత్సరాలు ఓడిపోయిన తర్వాత కనపడలేదు. మనం మూడు నెలల నుంచే జనంలోకి వెళ్తున్నామంటే జనం ఎంత రివర్స్ లో ఉన్నారో ఒకసారి అర్థం చేసుకోండి. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన రోజున మా మాట్లాడారు, ఇదేదో జరిగింది కానీ దానికి నేను ఆధారాలు లేకుండా మాట్లాడకూడదని. ఆ ఆధారాలకు బలం ఇచ్చిందే మొన్న అమెరికా ఇంటెలిజెన్స్ తులసి గబార్డ్ ఇది ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగింది, మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయని చెప్పి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయే ప్రసక్తే లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఏమయ్యా, మేమేం చేశాం? మీకేమన్నా అన్యాయం చేశామా? జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, అందరికీ చేయండి అన్నాడు. అదా మేము చేసాం తప్పు? అమ్మఒడి ఇచ్చినంతగా మా తప్పు, రైతు భరోసా ఇచ్చినంతగా మా తప్పు, మరి ఆటో వాళ్ళకి డబ్బులు ఇచ్చినంతగా మా తప్పు, మరి అవ్వ తాతలకు అందరికీ డబ్బులు ఇచ్చినంతగా మా తప్పు. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి చేసి జగన్మోహన్ రెడ్డి గారు జీడిపి కొనుగోలు శక్తిలో భారతదేశంలో మన నెంబర్లో వన్ లోకి తెచ్చారు. ఇవాళ మూడున్నర పర్సెంట్ లెస్లోకి వెళ్ళిపోయాడు ఆ మహానుభావుడు పుణ్యమాట. ఇవాళ షాపులన్నీ కూడా మూసేసే పరిస్థితి, మీ జేబులో డబ్బులు లేకుండా చేసిన పరిస్థితి ఆ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ లేకపోతే ఈ తీర్థం ఇంకా పది రెట్లు ఉండేవాడు జనం జగన్మోహన్ రెడ్డి గారు ఉంటుంటే. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. నేను అమెరికా వెళ్ళాను నేను ఏడు సంవత్సరాల క్రితం. అక్కడ చికాగోలో ఇలాగే మన తెలుగు వాళ్ళు మీటింగ్ పెడితే మాట్లాడి దిగి వెళ్తుంటే ఒక అబ్బాయి వచ్చి, మాది హనుమాన్ జంక్షన్ అండి, నా తల్లి నా తండ్రి రిక్షా తొక్కునేవాడు, నా తండ్రి పదో తరగతి వరకు చదివిస్తాను బాబు, తర్వాత చదివించలేను, నాకు స్తోమత సరిపోదు అన్నాడు. సరే, మా తండ్రి రిక్షా తొక్కుంటున్నాడు కాబట్టి నేను ఆటో తొక్కుందాం అనుకున్నాను. కానీ ఈ లోపల రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఫీజు రియంబర్స్మెంట్ ప్రకటించారు. రూపాయి ఖర్చు లేకుండా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివా, ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదివా, ఇంజనీర్ అంతా చదివా. క్యాంపస్ సెలక్షన్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాను. ఈ చికాగోలో నాకు సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు ఇస్తున్నారు. నా తండ్రిని రిక్షా మానిపించా, ఓ మారుతి గారి గురించి ఇల్లు కట్టించా, నా చెల్లెల్ని తమ్ముడిని చదివించుకుంటున్నాను. నన్ను పుట్టించిన దేవుడు ఎలా ఉంటాడో నాకు తెలియదు, ఈ స్థితి కల్పించిన దేవుడు రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఆనందంతో చెప్పడం జరిగింది. అది ఆ కుటుంబం, అది ఆ కుటుంబం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఫీజులు ఎగ్గొట్టాడు. ఇప్పుడు మీ ఇంట్లో చాలా మంది చదువుతా ఉన్నారు, వాళ్ళ ఫీజులు కట్టలేక, ఆ హాల్ టికెట్లు ఇవ్వలేక, ఎగ్జామ్స్ రాయకుండా, మళ్ళీ సర్టిఫికెట్లు తెచ్చుకోకుండా ఎంతమంది అభాగ్యులు అల్లాడిపోతున్నారో మీకు తెలియదా? మీ కుటుంబాల్లో అని అడుగుతున్నాను. ఇది దుర్మార్గుడైన సంపద సృష్టిస్తానంటే మీరు మోసపోయారు, సూపర్ సిక్స్ అంటే ఆనందపడిపోయారు, కానీ అతను నమ్మలేరు. కానీ కూటమిగా కలిసి వచ్చారని ఒక అతను నేను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానన్న మనిషి ఉన్నాడు కదా, ఏదో అవుద్దని అందరూ ఆశపడ్డారు. కానీ నిరాశ మిగిల్చారు మీకు. ఇవాళ సూపర్ సిక్స్ చూస్తుంటే భయం వేస్తుందని తెల్ల మొఖం వేస్తే అలా పైకి చూస్తున్నాడు.
ఇవాళ అతను అసలు ప్రశ్నించే వ్యక్తి ఎక్కడ కనపడకుండా తిరుగుతున్నాడు. ఇవాళ ఈ రాష్ట్రాన్ని అరణ్య రోదనగా మార్చాడు, రైతు నట్టేట ముంచాడు, అన్ని పంటలకి రేట్లు లేకుండా పోయినాయి. ఇవాళ అరవై లక్షల ఎంచేతంటే చంద్రబాబు నాయుడు గారు కరువు అన్న తమ్ముళ్ళు, వాళ్ళిద్దరూ ఎప్పుడు వచ్చినా సరే కరువుతోటే వస్తాడు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా కరువుతోనే ఉండాలి. ఈ కరువుని పారద్రోలాలంటే చంద్రబాబు నాయుడిని పారద్రోలాలని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. అంచేత మీరు ఒకళ్ళు ఒకళ్ళు రెండుకు రెండు, ముగ్గురు ముగ్గురు, నలుగురు, పది మంది అందరూ కూడా మౌత్ మౌత్ ప్రచారం చేసి ఈ రాష్ట్రంలో మళ్ళీ రెపరెపలాడాలి వైఎస్ఆర్ జెండా అని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అందుకే మీకు చుండూరు రవి గారిని మీరు అత్యధికంగా గుండెల్లో పెట్టుకుని మరి అత్యధిక ఓట్లేసి ఇవాళ శివప్రసాద్ జిల్లా అంతా కూడా తిరుగుతున్నారు. ఇక్కడ అన్ని సీట్లు గెలిచేలాగా మేము కష్టపడతాం, వెనకడిగేమని చెప్పి వెంకయ్యమ్మ గారు మేము అందరం కూడా కలిసి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ వంతు కృషి, మనకు ప్రచారం తక్కువ, మన మౌతే ప్రచారం, ప్రతి ఒక్కళ్ళు మాట్లాడండి, ఇక్కడ జరుగుతున్న అన్యాయాల గురించి చెప్పండి, ఎవరికి భయపడొద్దని చెప్పి తెలియజేస్తున్నాను నేను. ఒక ఆరు నెలలు పోతే ఇప్పటికే జనాల్లోకి రాకుండా తిరుగుతున్నారు వాళ్ళు, ఆరు నెలలు పోతే ఆరు దగ్గరికే జరగలుగుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే మీరందరూ కూడా మరి ఈ సంబరంలో నన్ను పాల్గొనేలా చేసిన మన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఆ అమ్మ ఆశీస్సులు మీకు మీ పిల్లల మీద అందరి మీద మంచి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్. ఈ తల్లి ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
రెడ్డి గారు, అలాగే నా తమ్ముడు శివప్రసాద్ రెడ్డి గారు జిల్లా ప్రెసిడెంట్గా చక్కగా మరి సుడిగాలిలా ప్రయాణిస్తూ, అలాగే నా తల్లి వెంకయ్యమ్మ గారు జడ్పీ చైర్మన్గా మన ఆవిడ కూడా అలిపెరగకుండా ఇంత పెద్ద జిల్లాని చుట్టేస్తున్న నా అమ్మకి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అలాగే యువకుడు ఉత్సాహవంతుడు మీ చుండూరు రవి మంచిగా మీరందరూ తోడుగా నిలబడి జగనన్నకు బాటగా రవికి తోడుగా మరి రేపు మీరు ఫ్యాన్ గిరగిరగిరా తిప్పాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
సోదరులారా, మీ ముందుకి ఈ సందర్భంగా రావడం సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి గురించి రెండు మాటలు మాట్లాడుకుందామా? చంద్రబాబు నాయుడు గారి గురించి రెండు మాటలు మాట్లాడదామా? ఆయన ఎన్ని అబద్ధాలు చెప్పాడు తమ్ముడు ఎలక్షన్ల ముందు, ఎన్ని అబద్ధాలు చెప్పాడు. అందరినీ కోటీశ్వరులు చేస్తా అన్నాడు, అందరికీ ప్రతి బిడ్డకి పదిహేను వేలు ఇస్తా అన్నాడు, ప్రతి మహిళకి పద్దెనిమిది వేలు ఇస్తా అన్నాడు, రైతులకి అదనంగా డబ్బులు ఇస్తానన్నాడు. మనం ఇచ్చిన దానికంటే ఇవాళ పరిస్థితి ఏంది? మనం పండించిన పంట పొగాకు ధర లేదు, ధాన్యానికి ధర లేదు, మిర్చికి ధర లేదు, కందులకు ధర లేదు, మినుములకు ధర లేదు. ఈ ప్రభుత్వంలో అసలే కరువు, లేదంటే అధిక వర్షాలతో పంటలన్నా పోతాయి. చంద్రబాబు నాయుడు వస్తేనే రైతులకు నష్టం, అది మనందరికీ తెలిసిన విషయమే. పండగ పండగ ఈ సంవత్సరం పంట పెడితే మార్కెట్ దళారుల పాలు వదిలేశాడు, రైతాంగాన్ని గాలికి వదిలేశాడు. ఆయన వేల కోట్లు పెట్టి వర్కులు చేసుకుంటా కమిషన్లో కాసిస్తా ఉన్నాడు. మన రైతుల్ని నట్టేట ముంచాడు. ప్రతి ఇంత మోసం చేసిన చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నారా? మోసగాడన్నారా లేదా? ఒకసారి అనండి మోసగాడని. మన జగనన్న ఎంత నిజాయితీ పరుడు, చెప్పిన ప్రతి పని చేశాడా లేదా? అడగకుండానే అన్ని ఆయన చేసిన ప్రతి పని కాకుండా అదనంగా కూడా మనకి పేదవాళ్ళకి, మధ్యతరగతి కుటుంబాలకి చేయూతనందిస్తూ పేదలు, బడుగు బలహీన వర్గాలందరూ ముందుకు రావాలని, వాళ్ళ కుటుంబాల్లో వెలుగుండాలని, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలని, వాళ్ళ కుటుంబ ఆ స్థితిగతులు మెరుగవ్వాలని తప్పిస్తే ఈ చంద్రబాబు నాయుడు పెద్ద పెద్దోళ్ళ దగ్గర కమిషన్లకు పాల్పడుతూ రైతాంగాన్ని, పేద వర్గాలందరినీ మోసం చేస్తూ పాలన కొనసాగిస్తా ఉన్నాడు. ఈ దుష్ట పరిపాలనకి త్వరలోనే అంతమొందిద్దాం. మనం అందరమీ జాగ్రత్తగా ఉండి జగనన్నకు మద్దతుగా ఉండి వైఎస్ఆర్ పార్టీని మీరందరూ బలపరచాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై జగన్, జై జగన్.
ఇక్కడికి వచ్చిన ప్రజానీకానికి వినిపించి తద్వారా మనందరం కూడా పార్టీకి ఎంతో అండదండలుగా నిలబడటం ఆనవాయితీగా వస్తా ఉన్నది. ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్దలు కారుమూరి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ గారు, అదేవిధంగా దర్శి శాసనసభ్యులు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రథసారథి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, మన ఒంగోలు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రథసారథి చుండూరి రవిబాబు గారు, టౌన్ అధ్యక్షులు కటారి శంకర్రావు గారు, కుప్పం ప్రసాద్ గారు, పార్టీ అధ్యక్షులు ఒంగోలు మండలం మన్నే శ్రీనివాసరావు గారు, మాజీ వైసీపీ పార్టీ అధ్యక్షులు ఒంగోలు మండలానికి అంకయ్య గారు, పెద్దలు పల్లపోలు సుబ్బారెడ్డి గారు, జానకిరామరెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి లీగల్ సెల్ అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, మన సుబ్బారావు బొట్ల సుబ్బారావు గారు బీసీ నాయకులు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీ.
ముఖ్యంగా మన పార్టీ పోయిన తర్వాత మనం అందరం కూడా ఎలా అని ముందు ఆలోచిస్తూ ఉంటే, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒక యంగ్ డైనమిక్ లీడర్ని మనకి దర్శి ఎమ్మెల్యే గౌరవనీయులు బూచేపల్లి శివప్రసాద్ గారి రెడ్డి గారిని ఈ జిల్లా అధ్యక్షుడిగా నియమించి ఇక్కడ తిరుగులేని నాయకత్వం ఉందని మనకి అందించడం జరిగింది. తదుపరి ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా అన్న చుండూరు రవిబాబు గారిని నియమించడం జరిగింది. మరి వీరి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాన్ని టీడీపీకి ధీటుగా ఎదుర్కొంటూ అన్నిటికీ కార్యకర్తలకి మేము భరోసాగా ఉన్నామని అందిస్తా ఉన్నారు. మరి మన ప్రభుత్వం కేవలం జగన్ అన్నతో ఓడిపోలేదు. కొన్ని కులాల సమీకరణాలు, కొంత ఈవీఎంల మహిమతోటి మనం ఓడిపోయాం. మన గత ప్రభుత్వంలో అమ్మఒడి, విద్యా దీవెన, చేయూత, ఆసరా, కాపు నేస్తం అనేక పథకాలతోటి సంక్షేమ పాలన జరిగింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు సంక్షేమానికి ఖజానా నిల్లు, అమరావతి నిర్మాణానికి ఖజానా ఫుల్ అని ఆ విధంగా ఒక బురిడి పాలన జరుగుతూ ఉంది. దీన్ని తిప్పుకోవడానికి మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా ఈరోజు సమాజంలో బయటకు వచ్చి మన పార్టీకి మద్దతిస్తూ ఉన్నారు. మనం ఓడిపోయి కేవలం పదకొండు నెలలు అయితే ఈ విధంగా కార్యకర్తలంతా కూడా ప్రభుత్వం దగ్గరకు వచ్చి కానీ రోడ్ల మీదకి వచ్చి కానీ సంఘీభావం తెలియజేస్తున్నారంటే అది మన జిల్లా నాయకత్వం, మన అధినాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అందరం తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై జగన్! వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి Y S R Congress party. Thank you.
జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒంగోలు రూరల్ మండలం చేజర్లమ్మ తిరునాళ్ళ సందర్భంగా ఈ యొక్క గ్రామ పెద్దలు అందరూ కలిసి కూడా ఈ యొక్క ప్రభ ఏర్పాటు చేయటం ఆనవాయితీగా జరుగుతున్నది. మధ్య మధ్యలో కరోనా, ఎలక్షన్ కోడ్ మినహా ప్రతి సందర్భంలో అన్నిటి సందర్భాల్లో ఇక్కడ ఈ ప్రభ ఏర్పాటు చేసి జగనన్న ఆశీస్సులతో మన అందరం కూడా ముందుకు పోతున్నాం. మరి అందరూ కూడా ముందుగా చేజర్లమ్మ తిరునాళ్ళు శుభ సందర్భంలో అందరూ కూడా శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి జగనన్న అధికారం లేని మొట్టమొదట ఈ యొక్క ప్రభ మీద పాల్గొనడం చాలా విచారకరం. మరి ఇలాంటి సందర్భాల్లో భవిష్యత్తులో కూడా ఎప్పుడు రాకూడదని, ఎప్పుడు జగనన్న ముఖ్యమంత్రిగా మనం ఈ యొక్క ప్రభను ఏర్పాటు చేసుకుని అందరూ సుఖ సంతోషాలతో మన అందరం జగనన్నకు జయజయలు పలుకుతూ మనం మనం ఎప్పుడు కూడా అభివృద్ధి ప్రయత్నిస్తున్నటువంటి జగనన్నకు మన అందరం వెన్నంటి ఉండాలని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.